21 జాతీయ వృద్ధుల దినోత్సవం, నేషనల్ సిటిజన్స్ డే, అంటే సీనియర్ సిటిజన్స్ డే. అంటే 1988లో రొనాల్డ్ రీగన్ అమెరికా అధ్యక్షుడు అప్పుడు ఆగస్టు 19న ఇది సంతకం చేసిన తర్వాత మన భారతదేశం కూడా ఆగస్టు 21ని వృద్ధుల దినోత్సవంగా నిర్వహించుకోవాలని ఆదేశించింది. అంటే వృద్ధుల యొక్క అనుభవాలు, కుటుంబంలో వారు సామాజికంగా నిరాదరణకు గురవుతున్న సందర్భంగా వాళ్ళని ఆదరించి వాళ్ళని గుర్తించడం కోసం ఈ వృద్ధుల దినోత్సవం నిర్వహించుకోవడం జరుగుతుంది. వృద్ధులకు కూడా మన భారత ప్రభుత్వం అంటే పోస్ట్ ఆఫీసుల్లో, బ్యాంకుల్లో రాయితీలు, ఫిక్స్డ్ డిపాజిట్లకు వాళ్ళకు వడ్డీలు ఇవ్వడము, తర్వాత పెన్షన్ స్కీమ్లు, ఉద్యోగులైతే ఇవన్నీ ప్రభుత్వాలు కలుగజేస్తున్నాయి. కనుక వృద్ధులను గౌరవించుకుంటే మనల్ని మనం గౌరవించుకున్నట్టు. ఇప్పుడు 7వ తరగతి అబ్బాయి సాత్విక్ వాళ్ళ తాత బచ్చన్న కూడా ఈ ఊరి కావలికారు. ఆయన వృద్ధుడు, కావలితనం చేస్తున్నాడు. వీళ్ళకి కూడా 7వ తరగతిలో నాయనమ్మ అనే పాఠం ఉంది. నాయనమ్మలో రవి వాళ్ళ నాయన, అమ్మ వాళ్ళ నాయనమ్మకు సేవ చేసిన పాఠం, అంటే వృద్ధుల గురించి ఆ పాఠము పెట్టడం జరిగింది. అంటే వాళ్ళకు వైద్యము, దగ్గరుండి లేవలేని స్థితిలో మందులు అందజేయడము, స్నానం పోపియడము, ఇవన్నీ ఆ పాఠంలో సందేశం ఉంది. కనుక అలాంటి పాఠాలు కూడా మన ప్రభుత్వం పెట్టింది. వృద్ధులను ఎట్లా ఆదరించాలి, వాళ్ళకి ఎలాంటి సేవలు చేయాలి, వృద్ధాప్యంలో వాళ్ళకు వైద్యపరంగా, ఆర్థికంగా, లేకపోతే వాళ్ళకి ఆహార పరంగా అందరూ దగ్గరుండి సేవ చేయాలనే సందేశం ఉంది. ప్రధానోపాధ్యాయులు చెప్పినట్టు ఈరోజు కృష్ణయ్య సార్ కూడా మన పాఠశాలకు రావడం, గజిటెడ్ ప్రధానోపాధ్యాయులుగా రిటైర్డ్ అయి ఎన్నో కార్యక్రమాల్లో వారు వంతుగా ఈరోజు కూడా విద్యార్థులకు బహుమతులు కానీ ఆర్థికంగా పాఠశాలకు సాయం చేస్తున్న కృష్ణయ్య సార్ను కూడా ఈ సందర్భంగా, వృద్ధుల దినోత్సవ సందర్భంగా సార్ను మేము నమస్కరిస్తున్నాం. ఎందుకంటే పెద్దలు వృద్ధులను నమస్కారం చేయడం. మా పాఠశాల ఉపాధ్యాయ బృందము ఈ కార్యక్రమం చెల్మి సంస్థ ఆధ్వర్యంలో రవి సార్ చేపట్టడం కూడా ఒక ముదావహం. ఎందుకంటే వృద్ధులను గౌరవించుకుంటే మన ఇండ్లలో కూడా తల్లిదండ్రులు వృద్ధులైనాక ఈరోజు వృద్ధాశ్రమాలు వచ్చినాయి. ఒకప్పుడు ఇళ్లల్లో ఉండేవాళ్ళు, కనుక అది తప్పు. ఎందుకంటే వృద్ధులను మన ఇంట్లో ఉంచుకొని వాళ్ళకి సేవ చేస్తే ఆ భగవంతుడు కూడా మనల్ని కరుణిస్తాడని తెలియజేస్తూ ముగిస్తున్నాం.